ప్రియమైన దేశ ప్రజలారా, సనాతన ధర్మం ముసుగులో రోజు రోజు దేశంలో bjp ప్రభుత్వం దళితుల మీద, ఆదివాసీ మీద, దేశంలో ఉన్న ప్రజల మీద దాడులకు తెగబడుతూ దళితుల మీద దాడులు చేస్తుంది. నేను ఈ మధ్య ఆర్టికల్ చదివిన, దేశంలో అత్యధిక క్రైమ్ దళితుల మీద ఏ రాష్ట్రంలో జరుగుతుందంటే bjp పాలిత రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ దేశంలో టాప్ ఉంది. అక్కడ bjp పరిపాలన చేస్తుంది, అక్కడ యోగి ఆదిత్యనాథ్ ఉంది. దాని bjp పరిపాలన చేసిన రాష్ట్రాలల్లో ఎక్కువ దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. మీరు సనాతనవాదం ముసుగులో దళితుల మీద దాడులు చేస్తున్నారు కదా, మీరు చెప్పుతోని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిని కొట్టిరు కదా. నేను ఒక సందర్భం తెలియజేస్తా. ఈ దేశంలో దళితులకు వ్యతిరేకంగా మీరు తీర్పులు ఇచ్చారు కదా, మరి ఒకవేళ దళితులు చెప్పులతో కొట్టాలంటే సుప్రీంకోర్టు నిండిపోతుంది, హైకోర్టు నిండిపోతుంది, ఈ దేశంలో ఉన్న కోర్టులన్నీ దళితుల చెప్పులతో నిండిపోతాయి. మీ ఇండ్ల గుమ్మాలకు కూడా దళితుల చెప్పుల దండలు ఉంటాయి. కానీ మేము ఎక్కడ కూడా కొట్టలే. మేము భారత రాజ్యాంగాన్ని, దేశాన్ని ప్రేమించిన వాళ్ళగా మేము దాడి చేయలే.